ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఎన్నిసార్లు పరువు పోగొట్టుకున్నా దానికి మరి సిగ్గనిపించదేమో కానీ అలవాటు అయిపోయినట్లుంది. ఒకప్పుడు పాకిస్తాన్ సంవత్సరానికి రెండు మూడు సార్లు పరువు పోగొట్టుకునేది, కానీ ఇప్పుడు మాత్రం రోజుకి రెండు మూడు సార్లు పరువు పోగొట్టుకుంటూనే ఉంది. ఒకవైపు యుఏఈలో జరుగుతున్నటువంటి మ్యాచ్ అక్కడ పరువు పోగొట్టుకుంటే, మరొక వైపు నకిలీ ఫుట్బాల్ జట్టుతో పాకిస్తాన్ వాళ్ళు ఇరవై రెండు మంది జపాన్ వెళ్లి పూర్తి పరువు పోగొట్టుకున్నారు. వాళ్ళు ఇరవై రెండు మంది ఎలా వెళ్ళారంటే, Pakistan Federal Investigation Agency professional football జట్టు పేరుతో జపాన్ లోకి అక్రమంగా ప్రవేశించేశారట. వీళ్ళ దగ్గర మాలిక్ వకాస్ అనేవాడు ఒక్కొక్కరి దగ్గర కోటి పాకిస్తాన్ రూపాయలు తీసుకున్నాడు. అంటే మన రూపాయల్లో చూస్తే ముప్పై లక్షల రూపాయలు తీసుకున్నాడు అనమాట. అది కూడా ఒక ప్రొఫెషనల్ ఫుట్బాల్ క్లబ్ ఉందని నకిలీ పత్రాన్ని చూపించాడు. అన్ని నకిలీలే. మళ్ళీ పాకిస్తాన్ మంత్రిత్వ శాఖ నుంచి ఎటువంటి అబ్జెక్షన్ లేదు అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ను కూడా ఒక నకిలీది సృష్టించి వాళ్ళ చేతికి ఇచ్చేసి జపాన్ పంపించేశాడు. అయితే ఇక్కడ పాకిస్తాన్ ఇమ్మిగ్రేషన్ ఏమీ అడ్డగించలేదు వాళ్ళని, ఎందుకంటే వాళ్ళంతా ఒకటే కదా, ఆ విధంగా చెక్కింగ్లు ఉంటాయి. కానీ జపాన్ లో దిగిన తర్వాత అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయంలో వీళ్ళు అన్ని చూపించారు, బాగానే ఉంది, అంతా ఓకే అయిపోయింది. అక్కడ ఇప్పుడు ఫుట్బాల్ ఇది జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి అనుమానం రాలేదు. కానీ ఆ ఇరవై రెండు మందిలో కొంతమంది అనుమానంగా మాట్లాడడంతో వీళ్ళకి ఏదో మొత్తానికి జపాన్ అధికారులు వెంటనే గుర్తించేస్తారు కదా, వెంటనే వీళ్ళకి అనుమానం వచ్చి విచారించడం మొదలు పెట్టారు. ఒక రూమ్ లో పెట్టి ఇంచుమించు నాలుగు గంటలు విచారిస్తే మొత్తం నిజాలన్నీ బయటకు వచ్చేసాయి. వాళ్ళందరూ కూడా ఒక ఫేక్, అన్ని ఫేకే. వీళ్ళ జట్టు ఒక ఫేకు, వీళ్ళ ఇమ్మిగ్రేషన్ కి సంబంధించినటువంటి అన్ని ఫేకు, ఇక్కడ ఫుట్బాల్ క్లబ్ ఉన్నటువంటి అది ఫేకు, అన్ని నకిలీవి సృష్టించేసి వాళ్ళనేమొచ్చేసి జపాన్ పంపించేశాడు. జపాన్ వాళ్ళు ఏమొచ్చేసి ఆ ఇరవై రెండు మందిని తిరిగి పంపించేశారు. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ వాళ్ళని ఇప్పుడు జపాన్ లో పెంచి పోషించడం కంటే కూడా పంపించడమే బెటర్ అని మళ్ళీ వాళ్ళు పాకిస్తాన్ బండికి పంపించేశారు తిరగా. ఇక్కడేమొచ్చేసి ఆ మాలిక్ వకాస్ అనే వాడిని పట్టుకుంటే వాడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా పదిహేడు మందిని ఈ విధంగానే పంపించాడు జపాన్. అంటే మళ్ళీ రెండోసారి కూడా సక్సెస్ అవుదామని చూశాడు, ఈసారి దొరికిపోయాడు. వీళ్ళు ఏ దేశాన్నైనా సరే ఈ విధంగా మభ్య పెట్టగలరు అనమాట. ఇంతకుముందు జపాన్ పదిహేడు మందిని పంపించాడంటే అది సక్సెస్ అయింది, ఇప్పుడేమొచ్చేసి ఫెయిల్ అయింది. అంటే మరి మన దేశం పంపించడానికి వాళ్ళకి ఏంటి నొప్పి? ఎందుకంటే ఇక్కడ అందరూ సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, కాబట్టి మన దేశం వాళ్ళు పంపించగలరు. ఎంత పరువు పోగొట్టుకున్నా అది ఎంత కొట్టినా చావన పోమంటారు కదా, ఆ విధంగా ఉంది పాకిస్తాన్. ఇక దాన్ని తిట్టడానికి కూడా మనకు నోరు రాదు, అసలు లేవు, పదాలు లేవు.